హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వన్ మంత్ తర్వాత నా డైలీ రొటీన్ అయితే షేర్ చేయబోతున్నాను. అది కూడా మార్నింగ్ రొటీన్. మార్నింగ్ రొటీన్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కూల్స్ అయితే ఉన్నాయి, పిల్లలకి ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి అన్నమాట. అంటే దసరా కూడా వస్తుంది కదా, ఇంకా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ఎర్లీ మార్నింగే అలా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఉర్లీలో పూలు వేయక చాలా ఒక టూ మంత్స్ పైన అయిపోయిందనమాట. పూలు వేసినా కానీ అవన్నీ తీసేసి పాడు చేస్తున్నారు పిల్లలు. అంటే ఇంకా పేపర్ బోర్డ్స్ అవన్నీ ప్రిపేర్ చేసి నేను పూలు ఎలా అయితే వేస్తున్నానో అలా చిన్న చిన్నవి శ్రిత అయితే తయారు చేసి దాంట్లో వేసి ఇంకా ఉర్లి అంతా అలా ఖరాబ్ చేస్తున్నారనమాట. అందుకని నేను దానిలో పూలు వేయడం కూడా మానేశాను, వాటర్ పట్టడం కూడా మానేశాను. ఇంకా దాన్ని ఎక్కడ తె పెట్టినా సరే ఇంకా అలా వాడుతూ ఉన్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఉర్లీనైతే అట్లీస్ట్ ఒక ఒక పూట ఈవినింగ్ వాళ్ళు వచ్చేంత వరకు అయినా సరే అలా కొంచెం అందంగా ఉంటుందని చెప్పి అలా పూలైతే డెకరేట్ చేశాను ఫైనల్గా. ఆ రోజు కొంచెం కుకింగ్ అయితే ఎక్కువ ఉండింది. ఎక్కువ కుకింగ్ ఉండడం మూలాన పూజ కూడా అలానే కొంచెం లేట్గా అయిపోయిందనమాట. ఉర్లి అంతా అది పెట్టేసిన తర్వాత ఇలా పూజ గదిలోకి వచ్చి పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ మధ్య పూజ కూడా ఇలా కొంచెం లేట్గానే అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమో పిల్లలతో బిజీ అయిపోతే మార్నింగ్ అలా పూజ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా చేయాల్సి వస్తుంది. ఇంకా ఆ రోజు మార్నింగ్ వచ్చేసి పిల్లల కోసము బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇలా దోశ అయితే వేసేసాను. ముందు రోజంతా పిండి గ్రైండర్ పట్టేసుకొని ఎక్కువ పిండి అయిపోతుందని కొంచెం అయితే అలా తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. దీన్ని అలా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మిగతా అంతా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకున్నాను ఫ్రిడ్జ్లో. దీన్ని వచ్చేసి కొంచెం ఆ రోజుకి ఎంత అయితే సరిపడుతుందో అంత పిండి తీసి కొంచెం జీలకర్ర కొంచెం సాల్ట్ వేసి అలా దోశ బ్యాటర్ అలా అయితే కలిపేసాను అనమాట. ఇంకా అప్పటికే పిల్లలిద్దరినీ యూనిఫామ్స్ వేసి రెడీ చేసి అలా ఉంచాను. ఇదంతా లాస్ట్లో జరుగుతుంది.
టిఫిన్ వచ్చేసి ఇంకా లాస్ట్లో వేసేస్తాను అనమాట. వాళ్ళు రెడీ అయిపోయిన తర్వాతే ఇలా దోశ అయితే వేసేసి ఇచ్చాను. కొంచెం దానిలో క్యారెట్ తురుము కొంచెం యాడ్ చేశాను, కొంచెం ఆనియన్ కూడా యాడ్ చేశాను. పిల్లలు ఏంటంటే ఒక్కొక్కసారి పుట్నాల పప్పు యాడ్ చేస్తాం కదా, ఒక్కొక్కసారి అయితే స్కిప్ చేస్తున్నారనమాట తినడము. పప్పు వాళ్ళ ఇష్టము, పుట్నాల పప్పు అడిగి వేస్తున్నాను. ఒక్కొక్కసారి తింటున్నారు, ఒక్కొక్కసారి తినట్లేదు అనమాట. ఇంకా చట్నీ అయితే కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఇంక ఇలా దోశ అయితే వేసి ఇచ్చేసాను ఇద్దరికి. మార్నింగ్ అయితే ఈ బ్రేక్ఫాస్ట్కి ముందు వంట అయితే చేసేసాను మార్నింగే. ఇలా కొంచెం రసం అయితే పెట్టేశాను అనమాట, మిరియాలు అవన్నీ వేసి. కొంచెం కోల్డ్ అలా ఉంది, వర్షం కూడా పడుతూ ఉందన్నమాట. ఒక వన్ డే టూ డేస్ నుంచి క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయింది. అంతకుముందు వచ్చేసి వర్షం సమ్మర్ వచ్చినట్టుగా అనిపించింది అనమాట. అంత ఎండ ఉండింది. మార్నింగ్ ఎయిట్కే బాగా ఎండ వచ్చేసింది. తర్వాత ఇంకా టూ డేస్ నుంచి అలా వర్షం పడుతూ ఉంది. నెక్స్ట్ వీళ్ళకి వచ్చేసి స్నాక్స్ కోసము ఇలా మఖానా అయితే చేశాను. ఎప్పటి నుంచో ప్యాకెట్ పక్కన పెట్టాను అనమాట. ఈరోజు వాళ్ళకి స్నాక్స్కి వీటినైతే వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసాను, పసుపు, ఇంకా కారము, సాల్ట్ ఇవన్నీ వేసాను అనమాట. అది కూడా చాలా తక్కువ క్వాంటిటీలో, ఎక్కువ కారం కాకుండా ఏదో కొంచెం అవి క్రిస్పీ లాగా వచ్చేంతగా అలా అయితే వేయించేసాను. ఈ మధ్య ఫ్రీక్వెంట్గా ఇవైతే అడుగుతూ ఉన్నారనమాట. సిద్ధు చాలా తక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు ఏదైనా స్నాక్స్ అలాంటివి. వాటిల్లో ఇవి ఒకటి, మఖానా ఒకటి బాగా ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకని ఎక్కువగా ఇవైతే తీసుకొస్తూ ఉన్నాము. ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఇవి తీసుకొచ్చి పిల్లలకి స్నాక్స్ లాగా ఇవైతే వాడుతూ ఉన్నాను అనమాట. హెల్త్కి కూడా మంచిది అని చెప్పి ఇలా మఖానా అయితే వాళ్ళకి స్నాక్స్కి అయితే పెట్టేశాను. ఇంకా అప్పటికే ఇంకా తీసుకుని తింటూ ఉంటారనమాట. చల్లారడానికి పక్కన పెట్టేశాను బాండి. పక్కన పెట్టేస్తే ఇంకా బ్రేక్ఫాస్ట్కి ముందే ఇది తినేశారు ఆ రోజు. ఈ పిల్లలకి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయినా ఏ ఫుడ్ అయినా సరే ఇలా స్నాక్స్ అయినా కొంచెం వెరైటీగా కలర్ఫుల్గా ఉంటే తింటూ ఉంటారు. దానిలో ఇంకా సిద్ధు ఫస్ట్ ఉంటాడనమాట. ఏదైనా చేస్తే అది వాడికి ఇంట్రెస్టింగ్గా అనిపించాలి, అప్పుడే తింటూ ఉంటాడు. అందుకని ఇంకెక్కువగా ఇవి తీసుకొచ్చి వాడికి స్నాక్స్ లాగా పెడుతూ ఉన్నాను. ఆ రోజు ఆఫ్టర్నూన్ శ్రీత వాళ్ళకి లంచ్ పులిహోర అడిగారు. అందుకని లంచ్లోకి కొంచెం ఇలా కలిపేశాను అనమాట పులిహోర. కొంచెం ఆ పులిహోర కలిపితే వన్ డే అంతా అలా ఉండిపోతుంది కదా అని చెప్పి కొంచెం కలిపాను. అంతకుముందే చింతపండు పులుసు నేను స్టోర్ చేసి పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా దాన్నే ముందు రైస్ వండేసాను. రైస్ వండేసి అలా పులుసు అయితే మళ్ళీ వేడి చేశాను అనమాట. ఇంకా ఒకసారి చేసింది నేను ఒక వన్ మంత్ బిలో అలానే వాడుతూ ఉంటాను. సిక్స్ మంత్స్ అలా కూడా ఉంటుంది అంటారు, కానీ ఇంకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీక్వెంట్గా అంటే డైలీ ఏం చేసుకోము కదా, ఎప్పుడన్నా ఒకసారి అన్నట్టుగా నేను కొంచెమే చేస్తూ ఉంటాను అనమాట అది కూడా. అందుకని ఇక్కడ పిల్లలకైతేను పులిహోర అయితే కలిపేశాను అనమాట.
ఆ రోజు పులిహోరతో పాటు ఇంకా స్వీట్ కూడా అడిగారు. ముందుగా అయితే ఇంక ఇది చేద్దామని చెప్పి రైస్ అదంతా పసుపు వేసి ఆయిల్ వేసి అలా ముందు కలిపేసి నెక్స్ట్ పులుసు వేసాను. పోపు గింజలు ఇంకా అవన్నీ పోపు పెట్టేసి ఫైనల్గా ఇంకా పల్లీలు వేసి ఇలా రైస్ అంతా కలిపేశాను. ఆ రోజు బాక్స్కి అయితే లంచ్కి ఇంక ఇదేనమాట. మార్నింగే ఇంకా పులిహోర అయితే ఏ టైంలో తీసుకెళ్ళినా పర్లేదు, మార్నింగే వాళ్ళకి ఇలా లంచ్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. దీంతో పాటుగా వీళ్ళకి ఏంటంటే పులిహోర ఉంటే ఏదో ఒక స్వీట్ కంపల్సరీ ఉండాలి పిల్లలకి. పెరుగన్నం అలా విడిగా కలిపితే తినరు, స్వీట్ కంపల్సరీ అడుగుతారు. అదేంటో ఏదో గుళ్ళో ప్రసాదాలు అలా పెడతారు కదా, ఆ టైప్లో కావాలంటారు అనమాట. అందుకని ఆ రోజు సేమియా కూడా కొంచెం ఇలా చేశాను అనమాట. సేమియా పాయసం అయితే కొంచెం చేశాను, ఎక్కువ కాకుండా ఒక చిన్న గ్లాసు అలా సేమియా తీసుకొని ఇలా కొంచెం సేమియాలు వేయించేసి పాలల్లో అయితే మిక్స్ చేశాను అనమాట. ఇలా ఇంకా ఈ రెండు చేసి ఇంకా వంట కూడా చేసేసరికి నాకు ఏంటంటే ఇంకా బిజీ బిజీ అయిపోయింది ఆ రోజు అంతాను. చాలా బిజీగా అనిపించింది. అందుకే నాది ఇంకా పూజ కూడా బాగా లేట్ అయిపోయింది అనమాట. ఆ రోజు దగ్గర దగ్గర టెన్ అయిపోయింది. అలా పులిహోర సేమియా రెండు ఇలా వేయించేసి చేశానన్నమాట. ఈ రెండు చేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ జోలికి అయితే వెళ్ళాను. ఈ రెండు చేసి పిల్లలకి బాక్సులు ప్యాక్ చేసాను. చేసిన తర్వాత వాళ్ళకి అలా దోశలు అయితే వేసి ఇచ్చేసాను ఆ రోజు. ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ రొటీన్ ఒకటే చూపించాను అనమాట. ఆ రోజు కూడా ఫుల్ వర్షం ఉండింది, ఇంకా మాకు పవర్ వస్తూ పోతూ ఉండింది. అందుకని ఈ రోజు వరకు నేను మార్నింగ్ రొటీన్ అయితే చూపించేశాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.